Chandrakala గారు చక్కటి ముఖవర్చస్సుతో సాత్వికమైన అభినయాన్ని ప్రదర్శించి తెలుగు వాళ్ళ మనసును రంజింపచేసిన చక్కని నటి. చెన్నైకి చెందిన చంద్రకళ గారు చిన్న వయసులోనే స్టార్ హీరోయిన్గా స్టార్డమ్ను సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో హిందీ, పంతొమ్మిది వందల అరవై మూడులో కన్నడ, తెలుగు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కోలీవుడ్ వెండితెరపై క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోయిన్గా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా టాలీవుడ్లో బాబుగారి డైరెక్షన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో శోభన్ బాబు హీరోగా, చంద్రకళ హీరోలుగా సంపూర్ణ రామాయణం సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో రాముని పాత్రలో శోభన్ బాబు, సీతమ్మ పాత్రలు చంద్రకళ గారు అభిమానులను మంత్రముగ్ధుల్ని చేశారు. ఇక చంద్రకళ గారి కుటుంబ నేపథ్యం, అలాగే ఆమె జీవితంలో కొన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా ఒక లైక్ చేయండి చాలు. ఇక సంపూర్ణ రామాయణంతో మొదలైన ఆమె హవా నిర్విరామంగా కొనసాగింది. తెలుగులో అలనాటి అగ్ర హీరోలైన N T R, A N R, Sobhan Babu, super star Krishna, rebel star Krishnamraju సరసన తన నటనతో ప్రేక్షకుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిన చంద్రకళ గారు కేవలం హీరోయిన్గానే మాత్రమే కాకుండా సపోర్టింగ్ యాక్ట్రెస్ గా చెల్లెల పాత్రలకు చంద్రకళ గారు పెట్టింది పేరు. ఈమె తెలుగులో విశాల హృదయాలు అన్న సినిమాతో తెరంగేట్రం చేశారు. ఇక ఆ తరువాత ఆడపడుచు సినిమాలో ఎన్టీఆర్, శోభన్ బాబులకు చెల్లెలిగా నటించి అందరినీ మెప్పించారు. ఆ సినిమాలోని అన్నాని అనురాగం అన్న పాట ఇప్పటికీ అందరికీ గుర్తుండిపోయింది. తెలుగు, తమిళ్, కన్నడ భాషల్ని ఆమె స్పష్టంగా మాట్లాడగలిగేవారు. ఇక తన పేరును సార్థకం చేసుకున్న హీరోయిన్ అని అంటారు తెలుగు చిత్ర పరిశ్రమ గొప్ప సీనియర్ నటులంతా. ఎలాగంటే ఆమె పేరు చంద్రకళ. కళ అంటేనే ఆర్ట్ అని అర్థం. అలా నటనలోనే కాకుండా సాహిత్యపరమైన కూచిపూడి, భరతనాట్యం వంటి డాన్సుల్లో నిష్ణాతురాలు ఆమె. ఈమె సినిమా రంగంలోకి అడుగుపెట్టి హీరోయిన్గా రాణిస్తున్న సమయానికి అప్పటికి స్టార్ హీరోయిన్స్ గా జమున, దేవిక, కృష్ణకుమారి వంటి వార్లు ఒక ఊపు ఊపేస్తున్నారు. అలాంటి వారికి ఈమె ఒక దశలో గట్టి పోటీని ఇచ్చారు. ఇక ఈమె నటించిన సినిమాలు దసరా బుల్లోడు, కిలాడి బుల్లోడు, రామరాజ్యం, మీనా, నోము, పుట్టినిల్లు మెట్టినిల్లు, దొరబాబు, శాంతినిలయం, సంపూర్ణ రామాయణం వంటి సినిమాలు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. చంద్రకళ తన కెరియర్ బిజీగా ఉన్న రోజుల్లోనే పెళ్లి చేసుకున్నారు. ఇక ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ ఇరవై ఒకటిన క్యాన్సర్ వ్యాధితో చెన్నైలో తను చాలించారు. ఇక ఆమె చనిపోయే నాటికి వయసు కేవలం నలభై ఎనిమిదేళ్లు మాత్రమే. చంద్రకళ గారికి ఒక కూతురు రేష్మ గారు ఉన్నారు. చలనచిత్ర రంగానికి చంద్రకళ గారు దూరమైనప్పటికీ ఆమె కూతురు రేష్మ గారు టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా ఫేమస్. ఈమె ఎంబీఏలో మాస్ కమ్యూనికేషన్ పూర్తి చేసి సొంతంగా ఒక యాడ్ ఫిల్మ్ మేకింగ్ సంస్థను స్థాపించారు. ఎన్నో సినిమాలకు యాడ్స్ ను మరియు సినిమా పబ్లిసిటీకి కావాల్సిన ప్రమోషన్స్ ని, టీజర్స్ ని, పోస్టర్స్ ని డిజైన్ చేస్తూ పబ్లిసిటీకి కావాల్సిన అన్ని హంగులను అందిస్తూ సినిమా సక్సెస్ కి తెర వెనుక ఉండి కీలక పాత్రను పోషిస్తున్నారు. రోబో, ఏమాయ చేసావే, ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలకు యాడ్ మేకింగ్ చేశారు రేష్మా గారు. ఇక అంతేకాదు, ప్రొడ్యూసర్ గా పలు సినిమాలను కూడా నిర్మించారు. ఎటో వెళ్ళిపోయింది మనసు, అలాగే క్వీన్ వంటి వెబ్ సిరీస్ కు కథలు కూడా అందించారు రేష్మా గారు. ఇక రేష్మా గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, నేను పుట్టి పెరిగింది చెన్నైలోనే, నాన్న జావీర్ పెటాల వ్యాపారవేత్త, అందుకే నా పేరు రేష్మా ఘటాల అయింది. అమ్మ పెళ్ళయ్యాక నటించడం మానేశారు. సినిమా రంగానికి చెందిన వాళ్ళు మా ఇంటికి రావటం తక్కువే. ఏమైనా ఫంక్షన్లు ఉన్నా అమ్మ వెళ్ళేది కాదు. తన సమయమంతా నా కోసమే కేటాయించేది. సినిమాలు మానేసినా రోజు రెండు మూడు గంటలు డ్యాన్స్ చేసేవారు. అందుకనేమో నాకు డ్యాన్సుపై ఆసక్తి కలిగింది. భరతనాట్యం నేర్చుకున్నా. అమ్మకు నేనంటే పంచప్రాణాలు. స్కూల్ నుంచి రావడం ఆలస్యం, నన్ను దగ్గరకు తీసుకుని కౌగులించేది. నా పుట్టినరోజు వచ్చిందంటే ఎంత హడావుడి చేసేదో. ఆ రోజు సాయంత్రం క్లాస్ అంతా మా ఇంటికి వచ్చేది. అమ్మ చేసిన సినిమాల్లో నోము, దసరా బుల్లోడు, సంపూర్ణ రామాయణం నాకు బాగా నచ్చినవి. ఇక నేను రెండు వేల ఎనిమిదిలో ఈఎంసీ సంస్థను ప్రారంభించా. కొత్త సినిమాల ప్రచార బాధ్యతలను తీసుకోవడం మొదలుపెట్టా. రోబో, ఏమాయ చేసావే, దడ, ఆరెంజ్తో సహా అరవై సినిమాలకు ప్రచారం చేశాం. వీటిలో చాలా మట్టున ప్రేక్షకాదరణ పొందాయి. మరింత ఉత్సాహంతో ప్రముఖ దర్శకుడు గౌతమ్ మీనన్, వెంకట్ సోమసుందరములతో కలిసి ఓ ప్రొడక్షన్ సంస్థను ప్రారంభించాం. తొమ్మిది సినిమాలను నిర్మించాం. ఇలా ఎన్నో విషయాలను అలనాటి నటి చంద్రకళ గారి కుమార్తె రేష్మ గారు చెప్పుకొచ్చారు. టాలీవుడ్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందిన చంద్రకళ గారి పేరును నిలబెడుతూ ఆమె కుమార్తె రేష్మ గారు రైటర్గా, ప్రొడ్యూసర్గా రాణించడం నిజంగా ఆనందదాయకం. ఇక ఆమె జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, అలాగే చంద్రకళ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనసారా కోరుకుందాం. చంద్రకళ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన ఎస్వీఆర్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.